Hi friends, అందరు ఎలా ఉన్నారు? Welcome to Thanvik Kitchen vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ragi dosa. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి. దీని కాంబినేషన్ వచ్చేసి టొమాటో చట్నీ. సో ట్రై చేసి కామెంట్ చేయండి. సో ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో లేకపోతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వీక్లీ 2-3 టైమ్స్ అయితే మిల్లెట్స్తో చేసే ఐటమ్స్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. సో ముందుగా మనం దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 500 గ్రామ్స్ రాగులు తీసుకొని 50 గ్రామ్స్ శనగపప్పు, 50 గ్రామ్స్ మినపప్పు, అలానే ఒక 6 స్పూన్స్ మెంతులు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే ఒక 50 గ్రామ్స్ రైస్ కూడా యాడ్ చేస్తున్నాను, బియ్యం యాడ్ చేసి ఇదంతా కలుపుకోవాలి. సో ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని వీటిని అయితే ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసి ఒక 6 అవర్స్ అనేది నాననివ్వాలి. రాగులు ఇవంతా ఒక 6 అవర్స్ పడుతుంది మనకి నానటానికి. సో నానిన తర్వాత ఇంకో 2 టైమ్స్ అయితే మనం వాష్ చేసుకోవాలి. వీటిని బాగా వాష్ చేసుకొని మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా అయితే మనం బ్లెండ్ చేసుకోవాలి. సో కొంతమంది రాగులు విడిగా నానబెడతారు, పప్పులు విడిగా నానబెడతారు. అవసరం లేదు, రెండు ఒకేసారి నానబెట్టి మిక్సీ చేసినా కూడా రాగులు అనేది స్మూత్గానే బ్లెండ్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి మనం. కలుపుకొని చూస్తున్నారు ఎంత స్మూత్గా రాగులు కూడా బ్లెండ్ అయ్యాయో మనకి. సో ఇదంతా ఒకసారి కలిపేసుకొని మనం లిడ్ అనేది పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా పిండిని పులవనియాలి, ఫర్మెంటేషన్ చేసుకోవాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చూస్తున్నారు కదా ఎంత బాగా పులిసిందో. సో సమ్మర్ కాబట్టి పిండి ఏ పిండి అయినా సరే, ఇడ్లీ పిండి, దోశ పిండి ఏదైనా మనకి బాగానే పొంగుతుంది. వింటర్ సీజన్లో అయితే పిండి అనేది తక్కువ పొంగుతుంది మనకి. సో నేను టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను 3 స్పూన్స్. అలానే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ అయితే ఉండాలి దోశకు. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. సో dosa పాన్ తీసుకొని మనం dosa అనేది వేసేసుకోవటమే. మీకు కావాలంటే గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం గీ యూజ్ చేయండి. అలానే దోశని మర్చిపోకుండా ఓన్లీ వన్ సైడే కాల్చుకోండి. ఒక సైడ్ ఫ్రై అయితే సరిపోతుంది. అది కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి దోశలు అనేది. సో ఎంతసేపు అయినా కూడా మనకి dosa అనేది మెత్తగా అవ్వదు, ఇంతే క్రిస్పీనెస్తో ఉంటుంది. సో దీని కాంబినేషన్ వచ్చి టొమాటో చట్నీ అయితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే పీనట్ చట్నీ, కొబ్బరి చట్నీతో కూడా తీసుకోవచ్చు. బట్ టొమాటో చట్నీతో అయితే ఒకసారి ట్రై చేయండి. సో కరెక్ట్ కాంబినేషన్ ఇది. సో ట్రై చేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా, మీకు ఎలా వచ్చాయో, నా రెసిపీస్ నచ్చుతున్నాయో లేదో. Thank you for watching.